రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2News app.
తేదీ February22, 2024. వారం గురువారం. తిథి త్రయోదశి మధ్యాహ్నం 1:21 వరకు. నక్షత్రం పుష్యమి నక్షత్రం సాయంత్రం 4:43 వరకు. వర్జము లేదు. దుర్ముహూర్తం ఉదయం 10:24 నుండి 11:11 వరకు మరియు మధ్యాహ్నం 3:05 నుండి 3:52 వరకు. శుభ సమయం ఉదయం 7:45 నుండి 8:20 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. పనులు చకచకా సాగుతాయి. ఆకస్మిక ప్రయాణాల్లో సొంత మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ఏర్పడిన చికాకులు తొలగుతాయి. ఉద్యోగాల్లో ప్రోత్సాహం లభిస్తుంది. మేషరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. అనుకోని అవకాశాలు పొందుతారు. వస్తులాభ సూచన. వృషభ రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. శుభవార్తలు వింటారు. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పొందే సూచన. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురై చికాకు పెడతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందాన్ని కలగజేస్తుంది. ఆరోగ్య సమస్యల నుండి కొంతవరకు బయటపడతారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. సింహరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. విద్యా అవకాశాలు పొందుతారు. కన్యా రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Tula Rasi.
సంతానానికి నూతన ఉద్యోగ లాభం. పనులు సజావుగా సాగుతాయి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త కొంత ఆనందాన్ని కలగజేస్తుంది. ధనలాభ సూచన. తులారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vruschika Rasi. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుకుంటారు. వాహన యోగం. వృశ్చిక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో ఎదురైన చికాకులు తొలగుతాయి. ఉద్యోగాల్లో స్వల్ప మార్పులు ఉంటాయి. ప్రయాణాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. వస్తులాభ సూచన. ధనుస్సు రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. వాహనయోగ సూచన. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగులకు కొత్త హోదాలు పొందే సూచన. మకర రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. తండ్రి ద్వారా ఆస్తి లాభం పొందుతారు. ఉద్యోగులకు ఉన్నత హోదాలు లభిస్తాయి. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. కుంభరాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. మీనరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.